అంటే మీరు అన్నారు కాబట్టి దానికి ఇప్పుడున్న ప్రెసెంట్ కాంటెక్స్ట్, ప్రెసెంట్ సెనేరియో అని కనుక మిక్స్ చేస్తే, ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలు బాగా డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద బడ్జెట్స్, అంటే మంచి రిసెప్షన్ ఉన్న హీరోలు చేసిన సినిమాలు కూడా చాలా వరస్ట్ ఫ్లాప్స్ అవుతున్నాయి. మీరు గమనించారో లేదు?
Yeah.
I do not know whether they
I won't say ఈ మధ్యలో నేను చెప్పను. I think it happens many, I mean, all the time it happens, and expected films fail అవడానికి. ఈ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఎస్పెషల్లీ పెద్ద సినిమాలు అంటే బిగ్ బడ్జెట్, మీరు 100 కోట్లు, 90 కోట్లు అని చెప్తారు చూడండి, they're much more difficult for anybody to understand ఎలా తయారవుతున్నాయి. ఎందుకంటే the number of people involved, ఇక్కడ సీజీ వస్తుంది, అక్కడ ఇది ఇది వస్తుంది అని ఎవరికి ఆడి ఏదేదో ఊహించుకుంటారు. అది మొత్తం అయ్యి ఫైనల్ చూసినంత వరకు ఎవరికి తెలియదు అసలు.
ఎవరికి తెలియదు.
ఇంపాసిబుల్.
ఎగ్జాక్ట్లీ.
డైరెక్టర్ కూడా తెలియదు.
డైరెక్టర్.
డైరెక్టర్ కూడా తెలియదు. ఎందుకు తెలియదు అంటే, డైరెక్టర్ కూడా సీన్ కన్సీవ్ చేసినప్పుడే తను ఆల్రెడీ ఎక్సైట్ అయిపోయాడు. దాని తర్వాత సీన్ తీస్తున్నప్పుడు యాక్టర్ భలే చేసాడని చప్పట్లు కొట్టేసి ఒకరినొకరు భోజనం జరిగి ఉంటారు. అది కూడా ఎక్సైట్ అయ్యాడు. అది థియేటర్లో పండదు. ఎందుకు పండదు అంటే అదే అని చెప్తున్నా.
ఎందుకు?
ఇతను అనుకున్నప్పుడు, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మణిరత్నం రావణ్ అని సినిమా తీశారు. దాంట్లో ఈ క్యారెక్టరు, అంటే నేను హిందీ సినిమా చెప్తున్నా, అది తెలుగులో ఎవరు చేశారు గుర్తులేదు. అభిషేక్ బచ్చన్ ఎలా ఎలా అంటూ ఉంటాడు. అది థియేటర్లో చూస్తా ఉంటే ఎందుకు తల ఊపుతాడు అని ఎవరు కాదు, అందరూ మొహమాలు చూసుకుంటున్నారు థియేటర్లో అది చేసినప్పుడు. అలా నేను బయటకు వచ్చి అభిషేక్ని ఫోన్ చేసి అడిగాను, ఏంటి అభిషేక్, what why are you shaking your head అంటే, మణిరత్నం అభిషేక్ ఆఫీస్లో డిస్కషన్ చేస్తున్నప్పుడు రావణాసురుడికి 10 తలలు ఉంటాయి, కానీ ఫిజికల్గా మీరు కాంటెంపరీ దాంట్లో తీశారు కాబట్టి మీకు 10 తలలు ఉండలేవు. అప్పుడు 10 ఆలోచనలు ఉంటాయి ఒకేసారి. ఆ 10 ఆలోచనలు ఉంటే అన్నిటిని విదిలిచ్చేసుకుని ఒక డెసిషన్ వస్తాడంట. అది వాళ్ళిద్దరు అనుకున్నారు, అది ఆడియన్స్కి చెప్పలా. ఇప్పుడు మణిరత్నం అంత సీనియర్ డైరెక్టరు, అభిషేక్ లాంటి యాక్టరు వాళ్ళ మిస్టేక్ చేశారంటే మనకి ఫూలిష్ అనిపిస్తుంది. కానీ అది ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను నేను. సో అప్పుడు మీరు అనుకున్నది అవతలోడు పర్సీవ్ చేయడానికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జామురాత్రి సాంగ్ ఉంది క్షణక్షణంలో.
ఇందాకలంతా మీరు రాకముందు అదే పాడుకున్నారు.
సో అప్పుడు ఆ పాట అది క్షణక్షణం చాలా పెద్ద ఫ్లాప్ అయింది రిలీజ్ అయినప్పుడు. ఓకే, ఒక డిస్ట్రిబ్యూటరు, నైజాం డిస్ట్రిబ్యూటర్ ఒక అతను మన ప్రొడ్యూసర్ తోటి అది ఒక నేషనల్ ఫేమ్ శ్రీదేవిని పెట్టుకుని ఒక్క డ్రెస్ వేసి కూర్చోబెట్టి పాడిస్తాడని ఎంత పొగరండి ఆడికి అని నన్ను బూతులు తిట్టాడు. నాకు నిజం అనిపించింది ఇది. మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది కరెక్ట్ అనిపించింది. అప్పుడు ఒక ఫేమస్ జర్నలిస్ట్, అంటే మీరు ఆ రోజు ఫోన్లో మాట్లాడతా, మీరు అసలు కూర్చోబెట్టి అసలు కదపకుండా ముఖ కలవలతో పాడించారని ఎంత గొప్పగా ఉందంటారు. ఇప్పుడు మీరు ఉన్నారు, ఆ డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు, మీ ఇద్దరు ఎవరు ఆడియన్స్ అనుకోవాలి నేను? అది పాయింట్. సో ఇప్పుడు నేనేం చేశాను, నేను అసలు ఎందుకు తీసాను చెప్తాను. అది క్షణక్షణం సినిమా తీసిన ఒకే ఒక్క రీజన్, నేను శ్రీదేవి గారిని ఇంప్రెస్ చేయడానికి తీసాను. శ్రీదేవి గారిని ఇంప్రెస్ చేయటం నా దర్శకత్వ చాకచక్యంతో, అదొక్కటే నా మోటివ్, ఇంకేమీ ఆలోచించలేదు దాని గురించి. అప్పుడు శ్రీదేవి గారు ఏంటంటే ఆ టైంలో she put on little weight and ఆవిడ ఎక్స్పోజింగ్ అన్ని చేయట్లేదు. ఇప్పుడు నేను మాస్టర్ జీ లేకపోతే అంతకుముందు సినిమాల్లో she Himmat వాలా సినిమాలు చాలా ఎక్స్పోజింగ్ చేశారు.
థై షో అన్ని చేసి.
నా ఉద్దేశం అలా తీయాలని. కానీ ఎప్పుడైతే ఆవిడ ఇలాంటి వెయిట్ పుట్ ఆన్ చేశానండి, ఆ డ్రెస్సులు వేస్తే నా బాగుండదు అది ఇది అని చెప్తే, ఇంకా అప్పుడు నేను అది చూపెట్టలేనప్పుడు ఉట్టి మొహం యూజ్ చేసి ఏం చేద్దాం అని ఐడియా వచ్చింది నాకు. శ్రీదేవి గారి మొహాన్ని దాంట్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ ఉన్న సటిలిటీస్ నువాన్సెస్ అనేది చేయటానికి, మొత్తం క్లోజప్స్లో చేయడానికి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టేసి శ్రీదేవి క్లోజప్ మీద పెట్టారు.
ఎంత గ్రేట్ థింగ్.
కానీ అది మీరు అంటున్నారు, కానీ ఆ డిస్ట్రిబ్యూటర్ అప్పుడు అంటే ఇప్పుడు ఆ రోజుల్లో రిలీజ్ అయినప్పుడు శ్రీదేవి గారి చాలా డాన్సులు గీన్సులు అలాంటి ఎక్స్పెక్ట్ చేస్తారు అందరూ, మిస్టర్ ఇండియా ఆ సినిమాలో వచ్చినాయి చాల్బాజ్ అని. దాని తర్వాత చూస్తే ఏదో చాలా ఒక అదేంటి ఒక స్టిఫిల్ చేసేసిన ఫీలింగ్ వచ్చింది. నేను అతనే రిప్రజెంట్ చేయడానికి కూడా అంటలేదు, అదొక్కటే కారణం కూడా నేను అంటలేదు, నేను వ్యూ పాయింట్స్ చెప్తున్నా.
View points.
అలాగే ఇప్పుడు మీరు నాగేంద్ర అనే జర్నలిస్ట్కి ఒక వ్యూ పాయింట్ ఉంది, ఆ డిస్ట్రిబ్యూటర్కి ఉంది, ఇంకోటి ఎవరో సుబ్బారావుకు ఉంది, అప్పారావుకు ఉంది, నాకు ఉంది, వీళ్ళందరూ కూడా ఆడియన్సే.
అవును సార్.
ఏళ్లలో ఎవరికి మ్యాచ్ అవుతుందని ఏ డైరెక్టర్కి తెలియటం అనేది ఇంపాసిబుల్. సేమ్ సీన్ ఒకరికి నచ్చుతుంది, ఇంకోటికి నచ్చదు. ఆ టేస్ట్ డిఫరెన్స్ ఉన్నప్పుడు కామన్ గా కనెక్ట్ అవటం అనేది ప్యూర్లీ యాక్సిడెంటల్ గా అవుతుంది.
యాక్సిడెంట్.
అది నేను చెప్పేది.
ఎగ్జాక్ట్లీ. కానీ ఈ మధ్యన ఇంకొక ట్రెండ్ స్టార్ట్ అయింది సార్, అంటే కాంబినేషన్స్ మీద వెళ్ళిపోతున్నారు sir producers. They are dumping lot of money అనే ప్రాజెక్ట్. కాంబినేషన్ ఉంటే చాలు. మరి కాంబినేషన్ లేకపోతే బిజినెస్ ఎలా అవుతుందండి? కాంబినేషన్స్ అయినా మెయిన్, మీకు కంటెంట్ అక్కర్లేదా అంటే
కాంబినేషన్ అంటే ఇప్పుడు
పోనీ అంటే వాడట్లేదు అది.
కాదు పాయింట్. ఇప్పుడు కమర్షియల్ ప్రోడక్ట్ అండి సినిమా అంటే. What is the commercial product? ఇలాంటి ఇది ఉంటే ఎక్కువ మంది ఈ ప్రోడక్ట్ కొనటానికి మొగ్గు చూపుతారు.
మొగ్గు చూపుతారు.
అది పాయింట్. ఫలానా యాక్టర్ ఉన్నాడు, ఫలానా డైరెక్టర్, ఫలానా హీరోయిన్, వీళ్ళు అది ఎలా వస్తుంది? వాళ్ళ ట్రాక్ రికార్డ్ బట్టి వస్తుంది. ఆ ఫలానా హీరో ఇంత సినిమా ఇంతలో తీస్తే అంత చేసింది, అంతలో తీస్తే ఇంత చేసింది అని ఒక లెక్కలో స్టార్ట్ అవుతుంది ఫస్ట్. కానీ మధ్యలో వేరే సినిమా వస్తుంది. లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీ 2 అనుకోండి, స్త్రీ 2 మొత్తం ఇండస్ట్రీ పెట్టినప్పటి నుంచి ఉన్న థీరీస్ అని చెత్తబుట్టలు వేసేసింది.
అవును, మొత్తం
మొత్తం రివర్స్ చేసి పాడేసింది.
అవును.
అదేంటి ఫైనల్ గా డెమోక్రసీలో ఎవరు గెలుస్తారో తెలియదంటే ఏ సినిమా ఎందుకు ఎప్పుడు ఎంత చూస్తారని కూడా ఎవరికి తెలియదు.
Really?
That and which is the truth about real life also. ఇప్పుడు మీరు అందరూ లవ్ చేస్తారు, లేకపోతే నచ్చి పెళ్లి చేసుకుంటారు. ఎన్ని మ్యారేజ్ వర్కౌట్ అవుతాయి? మీ కెరీర్ డెసిషన్ ఏమి తీసుకుంటారు, అది పోతుంది. అన్నిట్లోని మీరు అనుకునే most of the time wrong వెళ్తాయి. సినిమా ఇండస్ట్రీ మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి చేసేస్తున్నాడు, అసలు ఏమో ఏంటి ఇలా ఖర్చు పెట్టేస్తున్నాడు అనుకోవడం. అవి హిట్ అయితే విజనరీ అవుతాడు, ఫెయిల్ అయితే ఇడియట్ అవుతాడు. అది దాన్ని బట్టి ఉంది, అతని బట్టి కాదు కదా అది. అప్పుడు మీరు చెప్పేది ఇప్పుడు బాహుబలి రిలీజ్ అవుతున్నప్పుడు ఒక చాలా ఫేమస్ ఇంకో ప్రొడ్యూసర్ ఏం చెప్పాడంటే, అసలు తెలుగు సినిమాకి మ్యాక్సిమం రిటర్న్ అనేది
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.